శ్రావ్య యాంటిక్ షాప్కి వచ్చిన మోహన్ అక్కడ సాగర్ను చూసి కొద్దిగా భయపడతాడు. మోహన్, నీ మనుషుల్ని తీసుకొని నేనున్న చోటికి గొడవకు వస్తావా? ఎంత ధైర్యం నీకు అని సీరియస్గా చూస్తూ అడిగాడు సాగర్. అతను ఆ మాటలు వినగానే చుట్టూ ఉన్న వ్యాపారులు భయంగా చూస్తూ, ఇదిగో సాగర్, అసలు నీ ముందున్నది ఎవరో తెలుసా నీకు? అనవసరంగా సింహం జోలికి వెళ్లకు. మోహన్ అన్నా, ఇతను ఎవరో మాకు తెలియదు. ఇదంతా ఇతని వల్లే జరిగింది. నువ్వితన్ని ఏం చేసినా మాకు సంబంధం లేదు అని అన్నారు. ఇదంతా గమనిస్తున్న టోనీ కూడా, ఇదిగో బ్రదర్, నా దగ్గర వస్తువులు కొన్నావు కాబట్టి నువ్వు పెద్ద తోపులా ఫీల్ అయిపోకు. అన్న ముందు తప్పు చేస్తే ఎవరికైనా ఒకే రకమైన ట్రీట్మెంట్ ఉంటది అని గొప్పగా అన్నాడు. కాని అతను ఇంకా మాటలు పూర్తి చేయకముందే మోహన్ అతని చెంప చెల్లుమనిపించాడు. ఏమైందన్నా, నేనేం తప్పు చేశాను అని కందిన బుగ్గను రుద్దుకుంటూ అయోమయంగా అడిగాడు టోనీ. ఏ ఏ ఏ ఎవడ్రా నీకన్నా? ఇంకోసారి నన్ను అన్నా అంటే నీ ప్రాణం తీస్తాను, నీ ముఖం నాకు చూపించకు అని కోపంగా కసురుకున్నాడు మోహన్. తర్వాత ఒకసారి భారంగా ఊపిరి తీసుకుని సాగర్ వైపు చూశాడు. సాగర్ షర్ట్ స్లీవ్స్ మడత పెడుతూ మోహన్కి దగ్గరగా వెళ్ళాడు. సాగర్ గారు అంటూ వినయంగా అతని ముందు తల వంచి నమస్కరించాడు మోహన్. అదంతా చూస్తున్న శ్రావ్య ఆశ్చర్యపోయింది. సాగర్ని చూసిన తర్వాత మోహన్ ప్రవర్తన మారిపోవడం ఆమెకు విచిత్రంగా అనిపించింది. సాగర్ సీరియస్గా చూడడంతో అతని చూపులకు భయపడిన మోహన్ పక్కనే ఉన్న టోనీతో, రేయ్ ఇలా రా నువ్వు, ముందు సార్కి నమస్కారం చేయి అని కోపంగా అన్నాడు. పులిలాంటి మోహన్ సాగర్ ముందు అలా పిల్లిలా మారిపోవడం చూసి ఎవరూ నమ్మలేకపోతున్నారు. టోనీ ఇంకా చెంపరుద్దుకుంటూనే సాగర్ దగ్గరికి వచ్చాడు. వెంటనే అతన్ని కడుపులో తన్నాడు మోహన్. రేయ్, అయ్యగారి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తావా? ముందు కింద కూర్చో, సార్ను క్షమాపణ అడుగు అంటూ టోనీ తలపైన గట్టిగా కొట్టాడు మోహన్. ఏం జరిగిందో అర్థం కాకపోయినా మోహన్ కోపం గురించి తెలిసిన టోనీ, నన్ను క్షమించండి సార్, నా వల్ల తప్పు జరిగింది అని దాదాపు ఏడుపు ముఖంతో చెప్పాడు. కాని సాగర్ అతన్ని పట్టించుకోకుండా మోహన్ వైపు చూసి, ఏంటి మోహన్ ఇది? ఈ మధ్య యాంటిక్స్ కొనడం అమ్మడం కూడా చేస్తున్నావా? నీ కుర్రాలని ఊర్లోకి పంపి వ్యాపారం మొదలు పెడతావా? పైగా ఇతను నువ్వు షాప్ని నాశనం చేసేస్తావని అన్నాడు, నిజమేనా అని అడిగాడు. లే లే లేదు సాగర్ గారు, ఎక్కడో ఏదో తప్పు జరిగింది. నాకు మిమ్మల్ని టచ్ చేసేంత ధైర్యం లేదు అని భయంగా చెప్పాడు మోహన్. ఏంటి తప్పు జరిగిందా? ఆ రెండు ఐటమ్స్ వాల్యూ ఎంత ఉంటుందో ఐడెంటిఫై చేసి చెప్పింది నేను. నన్నే తప్పు పట్టేంత గొప్పవాడివా నువ్వు అని గంభీరమైన స్వరంతో అడిగాడు సాగర్. సాగర్ గారు, ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందని నేను అస్సలు ఊహించలేదు అని ఇబ్బందిగా నవ్వుతూ అన్నాడు మోహన్. అయితే సాగర్లో ఎలాంటి మార్పు లేదు. అది గమనించిన మోహన్ ఫ్రస్ట్రేట్ అవుతూ మరొకసారి బలంగా టోనీ గుండెల మీద తన్నాడు. అరే సన్నాసి, నీ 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 వల్ల సార్కి కోపం వచ్చింది. ముందు నువ్వు క్షమాపణ చెప్పు, చెప్పు, చెప్పు అంటూ అతని చెంపలు వాయించడం మొదలుపెట్టాడు. కొన్ని క్షణాల తర్వాత ముఖమంతా దెబ్బలతో టోనీ నేలపైన పడి ఉన్నాడు. రెండు పళ్ళు ఊడిపోయి అతని నోటి నుంచి రక్తం కారడం ప్రారంభించింది. సాగర్ గారు, ఇప్పటికైనా మీ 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 కోపం చల్లారిందా అని అడిగాడు మోహన్. నువ్వు క్షమాపణ చెప్పాల్సింది నాకు కాదు, ఈ షాప్ ఓనర్ శ్రావ్య గారికి. నీ కుర్రాడు ఇక్కడికి వచ్చి అనవసరంగా గొడవ పెట్టుకున్నాడు. వెంటనే మోహన్ అతను చెప్పింది అర్థం చేసుకుని శ్రావ్య దగ్గరికి వెళ్ళాడు. మే మే మేడం, ఇదంతా నా తప్పే. మా టోనీ చేసిన తప్పుకి నే నే నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. దయచేసి నన్ను క్షమించండి అని అడిగాడు. అయ్యో, క్షమాపణేమీ అవసరం లేదండి అని కొద్దిగా భయపడుతూ చెప్పింది శ్రావ్య. అయితే మోహన్ అప్పటికీ కూడా సంతృప్తి చెందక టోనీ దగ్గరికి వెళ్ళి మరొకసారి భుజం మీద కొట్టాడు. అలా దిక్కులు చూస్తావేంట్రా? వె వె వెళ్ళి మేడం కాళ్ల మీద పడి క్షమాపణ వేడుకో అని అరిచాడు మోహన్. వెంటనే టోనీ భయం భయంగా ఆమె దగ్గరికి వెళ్ళి, మేడం, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు పనులు చేయను లెంపలేసుకున్నాడు. సాగర్ గారు, మీ కోపం తగ్గిందా? ఈ ఈ ఇప్పుడు మీరు హ్యాపీయే కదా అని మళ్ళీ అడిగాడు మోహన్. ఓకే ఫైన్, కానీ నాకు మీ టోనీ దగ్గరున్న ఆ పండు కావాలి. నీకేం అభ్యంతరం లేదు కదా అని టోనీ వైపు చూస్తూ అడిగాడు సాగర్. నాకేం లేదు సార్, తీసుకోండి అంటూ ఆ నల్లరంగు పండును రెండు చేతులతో తీసుకొచ్చి వినయంగా సాగర్కి అందించాడు టోనీ. ఇది నీకెక్కడ దొరికింది అని ఆ పండును తీసుకుని పరీక్షగా చూస్తూ అడిగాడు సాగర్. తను చదివిన ఇన్ అండ్ అవుట్ బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఒకసారి గుర్తు చేసుకున్నాడు సాగర్. ఆ బుక్లో ఉన్న దాని ప్రకారం తన చేతిలో ఉన్న ఆ పండుని బ్లాక్ ఫ్రూట్ అంటారు. ఎన్నో మెడికల్ పిల్స్ తయారు చేయడానికి ఆ బ్లాక్ ఫ్రూట్ ఉపయోగపడుతుంది. రేయ్, ఏంట్రా అలా వెర్రిమొహం వేసుకొని చూస్తావ్? నిజమేంటో చెప్పు అని మరొకసారి కోపంగా అరిచాడు మోహన్. సాగర్ సార్, నేను ఒక కొండపైకి వెళ్ళినప్పుడు ఇది నాకు అనుకోకుండా దొరికింది అని భయపడుతూనే చెప్పాడు టోనీ. ఆల్ రైట్ మోహన్, వీణ్ణి తీసుకొని ఇక్కడ్నుంచి వెళ్ళిపో. ఈరోజు నా మూడ్ బావుంది కాబట్టి మీ అందరూ బ్రతికిపోయారు. ఇంకొకసారి నాకు కోపం తెప్పించావంటే గుణపాఠం చెప్పకుండా వదలను అని సీరియస్గా చూస్తూ చెప్పాడు సాగర్. Thank you Sagar గారు అని చెప్పి మళ్లీ ఒకసారి నమస్కారం చేసి బతుకు జీవుడా అనుకుంటూ తన మనుషులతో వెళ్ళిపోయాడు మోహన్. ఆ తర్వాత సాగర్ కూడా ఎక్కువసేపు ఉండకుండా రజిత ఇంకా అఖిలను తీసుకొని షాప్ నుంచి బయటకు కదిలాడు. అసలు నీకు ఆ మోహన్కి సంబంధమేంటి? అతను నిన్ను చూసి ఎందుకంత భయపడిపోతున్నాడు అని సాగర్ని అడిగింది అఖిల. అతని బాస్ కేదార్ నాకు బాగా తెలుసు అని సమాధానం చెప్పాడు సాగర్. అది విని అతని వైపు నమ్మలేనట్లుగా చూసింది అఖిల. ఇంతకాలం ఎందుకు పనికిరాడు అనుకునే తన భర్త సడన్గా మారిపోవడం ఆమెకు విచిత్రంగా అనిపించింది. వాళ్ళు ముగ్గురు అలా నడుస్తున్న సమయంలో వెనుక నుంచి సాగర్ ఒక్క నిమిషం అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చింది శ్రావ్య. ఈరోజు నువ్వు నాకు చేసిన హెల్ప్కి చాలా thanks Sagar అని చెప్పింది శ్రావ్య. మరేం పర్వాలేదు శ్రావ్య గారు, ఇది పెద్ద విశేషమేం కాదు. మీకంతగా thanks చెప్పాలనిపిస్తే నా శాలరీ కొంచెం పెంచండి సరిపోతుంది అని క్యాజువల్గా నవ్వుతూ అన్నాడు సాగర్. లంచ్ టైం అయింది కదా, మీ అందరూ మా ఇంటికి లంచ్కి రావాలి, I insist అని అంది శ్రావ్య. పక్కనే ఉన్న అఖిల మాట్లాడుతూ, మీరంతా ఆప్యాయంగా పిలిస్తే రాకుండా ఎలా ఉంటాం, మీ ఇంటికి వెళ్దాం పదండి అని అంది. శ్రావ్య వాళ్ళ ఫ్యామిలీ కూడా హైదరాబాద్లో చాలా పవర్ఫుల్ కాబట్టి వాళ్ళతో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తే తమ కుటుంబానికి కూడా మంచిదని అఖిల ఫీలైంది. తర్వాత ముగ్గురు కలిపి శ్రావ్య వాళ్ళ ఇంటికి వెళ్లారు. శ్రావ్య వాళ్ళ ఇల్లు కూడా యాంటిక్ షాప్ లాగే కొంచెం వింటేజ్ స్టైల్లో ఉంది. వాళ్ళకి లోపలికి వెళ్ళగానే ఏదో మెడివల్ ఏజ్లోకి ట్రాన్స్పోర్ట్ అయిన ఫీలింగ్ కలిగింది. ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా మరొక భవనం లేదు. అంతేకాకుండా ఆ భవనం పైన నిరంతరాయంగా సూర్యకిరణాలు ప్రసరిస్తున్నాయి. లోపలికి వెళ్లే టైంలో సాగర్ ఆ భవనం వైపు పరీక్షగా చూసి మౌనంగా లోపలికి వెళ్ళాడు. లివింగ్ హాల్లో అందరూ సోఫాలో కూర్చున్న తర్వాత అఖిల కొంచెం కుతూహలంగా, మేడం మిమ్మల్ని ఒక డౌట్ అడగాలి. మీరు యాంటిక్స్ బిజినెస్ చేస్తారు కదా, కానీ బయట గ్రౌండ్లో వాడినట్లు మీ ఇంట్లో ఇంటీరియర్స్కి యాంటిక్స్ ఎందుకు వాడలేదు అని అడిగింది. ఈ ప్రశ్నకి సమాధానం నాకు తెలుసు my dear wife. శ్రావ్య గారి ఫ్యామిలీ చాలా పెద్దది. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Stay tune to Pocket FM.